Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం సింహం పెళ్ళి అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక అడవిని ఒక సింహం పరిపాలించేది. సింహం అంటే మృగరాజు అన్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. ఆ అడవికి దగ్గరలో ఒక కట్టు కుటీరం ఉండేది. ఆ కుటీరంలో ఒక వృద్ధుడు తన కుమార్తెతో కలిసి నివసించేవాడు. ఆమె కుమార్తె ఎంతో అందంగా చూడచక్కగా ఉండేది. అయితే ఈ అడవిలో ఉన్న సింహం ఒకరోజు అనుకోకుండా ఆ కుటీరాన్ని, ఆ వృద్ధుణ్ణి, అతని కుమార్తెను చూసింది. అతని కుమార్తెను చూసిన సింహానికి ఒక ప్రకృతి విరుద్ధమైన కోరిక పుట్టింది. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలి అనిపించింది. అనుకున్నదే తడవుగా ఆ వృద్ధుడి దగ్గరకు వెళ్ళి నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేయమని కోరింది. వృద్ధుడు ఆలోచనలో పడ్డాడు. తానుంటుంది అడవిలో, అదీకాక తాను ఒంటరివాడు. మరి ఇంకా ఏం చేయాలో అతనికి ఏమాత్రం తోచలేదు. కాదు అని అంటే అప్పటికప్పుడే సింహం తన మీద పడి ఇద్దరినీ తినేస్తుంది. కాబట్టి బాగా ఆలోచించి అతను సింహానికి రెండు షరతులు పెట్టాడు. ఈ రెండు షరతులని నువ్వు పాటిస్తే నా కూతురు తనంతట తానుగా నిన్ను వలచి పెళ్లి చేసుకుంటుంది అని అతను సింహంతో బొంకాడు. వెంటనే సింహం ఆ రెండు షరతులు ఏంటో చెప్పు అని అడిగింది. ఇప్పుడు నేను ఆ షరతులు చెప్తాను, జాగ్రత్తగా విను అని. నీ గోళ్ళు, నీ కోరలు పెళ్లికి ప్రతిబంధకం. వాటిని తొలగిస్తే మేమందరం బాగా సంతోషిస్తాం. వెంటనే నువ్వు నా కూతుర్ని వివాహం చేసుకోవచ్చు అని చెప్పాడు. అంతేనా, అయితే సరే, నీ ఇష్టం, ఎలా అంటే అలా, వెంటనే గోళ్ళు తీసేస్తానని సింహం తన గోళ్ళని కోరల్ని పెకలించుకొని వచ్చింది. అయితే సింహం గోళ్ళు కోరలు పెకలించుకునేటప్పుడు చూసిన వేట కుక్కలు పెకలించుకునేదాకా ఆగి పెకలించుకున్న వెంటనే ఆ సింహం మీద పడి దాన్ని కొరికి చంపేశాయి. గోళ్ళు కోరలు లేని సింహం ఎంతమాత్రం వేట కుక్కలతో పోరాడుతుంది? ఆ విధంగా వృద్ధుడి పన్నాగం సఫలమైంది. అతని కూతురు సింహం బారి నుంచి తప్పించుకుంది. ఇప్పుడు మనం పోటాపోటీ అనే కథ చెప్పుకుందాం. ఒక గురువు వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవారు. వారికి ఒక్క క్షణం కూడా పడేది కాదు. వారిద్దరికీ తగాదా రాకుండా చూసేసరికి గురువుకే తలప్రాణం తోకకొస్తుండేది. ఆఖరికి ఆయన నిద్రపోయే ముందు కాళ్ళు ఒత్తేటప్పుడు కూడా వాళ్ళు తగాదా పడుతూ ఉండేవారు. అందుచేత గురువుగారు తన కుడికాలు ఒకడికి, ఎడమకాలు మరొకడికి పంచాడు. ఇలా ఉండగా ఒకసారి ఒక శిష్యుడు గురువుగారి ఎడమకాలు పట్టేవాడు ఊరికి వెళ్ళవలసి వచ్చింది.
ఆ రాత్రి రెండో శిష్యుడు గురువుగారి కుడికాలు మాత్రం పట్టి వెళ్ళిపోబోయాడు. ఒరే నాయన, కాస్త ఆ రెండో కాలు కూడా పట్టి మరీ వెళ్ళరా అని గురువు వాణ్ణి బతిమాలాడు. కానీ ఈ శిష్యుడికి రెండో వాడి మీద ఎంత కోపమో వాడు పట్టే గురువుగారి కాలి మీద కూడా అంతే కోపం. అందుచేత వాడు ఒక రాయి తెచ్చి గురువుగారి ఎడమకాలి మీద గట్టిగా వేశాడు. పాపం గురువుగారు బాధతో కేకలు పెట్టి మూర్ఖుడైన తన శిష్యుణ్ణి తిట్టి వైద్యుడి చేత కాలికి కట్టు కట్టించుకున్నాడు. ఇంతలోనే ఊరికి పోయిన శిష్యుడు తిరిగి వచ్చాడు. తన తను పట్టే కాలు కట్టుకట్టి ఉండడం చూసి ఆత్రంగా, గురువుగారు కాలుకేమైందండి అని అడిగాడు. జరిగిన సంగతి మొత్తం గురువు చెప్పాడు. దుర్మార్గుడు అంత పని చేశాడా, అయితే నేనే చేతకాని వాళ్ళ కనిపిస్తున్నానా అంటూ వాడు మరింత పెద్ద రాయి తెచ్చి గురువు లబలబలాడుతున్నా లక్ష్య పెట్టకుండా గురువు గారి కుడికాలును కూడా చితక్కొట్టాడు. అనంతరం కోపంతో గురువు ఆ ఇద్దరు శిష్యుల్ని ఆశ్రమం నుంచి తరిమేశాడు. ఇప్పుడు మనం మహాభారతంలోని ఒక చిన్న కథ చెప్పుకుందాం. పూర్వం పాండవులు మాయాజూదంలో ఓడిపోయి అరణ్యవాసం చేస్తున్న సమయంలో కర్ణుడు దుర్యోధనుడికి ఒక దుర్బుద్ధిని కలిగించాడు. పాండవులు అరణ్యవాస దుఃఖం అనుభవించే సమయంలో మనం మహావైభవంగా వారికి కనిపించాలి. అందుకని మనం అరణ్యంలో మన పశువుల మందల యోగక్షేమాలు విచారించే మిషపెట్టి బయలుదేరదాం అని కర్ణుడు దుర్యోధనుడికి సలహా ఇచ్చాడు. దుర్యోధనుడు తన వెంట శకుని, కర్ణులను, దుశ్శాసనాది సహోదరులను, అంతఃపుర కాంతలను, అంతులేని రథ గజ తురగ పదాతి సేనలను వెంట పెట్టుకొని పాండవులుండే ద్వైతవనానికి బయలుదేరి ఒక సరస్సు ఒడ్డున విడిది చేశాడు. ఆ సరస్సుకు అవతలి గట్టున పాండవులున్నారు. అదే సమయాన ధర్మరాజు ఒక యజ్ఞాన్ని ప్రారంభించబోతూ ఉన్నాడు. దుర్యోధనుడి పరివారం సరస్సు తీరాన విడిదిలు నిర్మించబోయే సమయంలో కొందరు గంధర్వులు వచ్చారు. మా రాజు చిత్రసేనుడు తన భార్యలతో ఈ గట్టునే విడిది చేసి ఉన్నాడు, కనుక మీరిక్కడ నిలపడానికి వీల్లేదు అన్నారు. ఈ మాటలు విని దుర్యోధనుడు మండిపడ్డాడు. చిత్రసేనుడి భటులపైకి తన సైనికులను ఉసిగొల్పాడు. వారు వెళ్ళి తమ రాజుతో జరిగిన సంగతి చెప్పారు. చిత్రసేనుడు వెంటనే బయలుదేరి యుద్ధానికి వచ్చాడు. అతను ఒక్క సమ్మోహనాస్త్రంతో దుర్యోధనుడి బలాలన్నిటినీ కాళ్ళు చేతులు కదలకుండా చేసి దుర్యోధనుడి పెడరెక్కలు విరిచి కట్టి తీసుకుపోసాగాడు. అప్పుడు దుర్యోధనుడి భటులు ధర్మరాజు వద్దకు పరిగెత్తారు. మహాప్రభు, రక్షించండి, మా దుర్యోధన మహారాజును గంధర్వులు పట్టుకుపోతున్నారు అని మొరపెట్టారు.
కాగల కార్యం గంధర్వులే తీర్చారు అన్నారు భీమార్జునులు. కానీ ధర్మరాజు తమ్ముళ్లతో అది పొరపాటు. మనకు కౌరవులకు మధ్య గల వైరంలో వారు వంద మంది, మనం ఐదుగురం. అదే పరాయి వాడితో గొడవైనప్పుడు మనమంతా కలిసి నూట ఐదుగురం. అందుచేత మీరు వెంటనే వెళ్ళి దుర్యోధనుణ్ణి విడిపించుకురండి అన్నాడు. భీమార్జునులు వెళ్ళి చిత్రసేనుడితో యుద్ధం చేసి గెలిచి దుర్యోధనుణ్ణి అతని అంతఃపుర స్త్రీలను విడిపించారు. ఇంకెప్పుడూ ఇలాంటి సాహసాలు చేయొద్దు అని ధర్మరాజు దుర్యోధనుడికి హితబోధ చేసి పంపేశాడు. కాగల కార్యం గంధర్వులే తీర్చారు అనే సామెత కూడా ఈ కథ నుంచే పుట్టిందని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం మతిమాలిన తోడేలు అనే మరో చిన్న కథ చెప్పుకుందాం. ఒక చాకలి వద్ద ఒక గాడిద ఉండేది. దానికి మూటలు మోయడం మొహం మొత్తింది. స్వతంత్రంగా బతకాలనిపించింది. అందుచేత అది అడవికి పారిపోయింది. అక్కడ దానికి బోలెడంత తిండి, అడిగేవాడు కూడా లేడు. అయితే అడవిలో ఉండే కష్టాలు అడవిలో ఉంటాయి. గాడిద నిశ్చింతగా మేస్తున్న సమయంలో ఒక తోడేలు అటుగా వచ్చింది. ఏదో ఒక ఉపాయం చేసి తప్పించుకోకపోతే ఈ తోడేలు తనను చ తప్పక చంపి తింటుందని తోచి గాడిద వెనక కాలితో కుంటసాగింది. అసలే బుద్ధి లేని జంతువు, అందులోనూ కుంటుతుంది. ఇది నన్ను తప్పించుకుని ఎక్కడికి పారిపోతుందిలే అనుకుంది తోడేలు. అది గాడిదను సమీపించింది. ఏం మిత్రమా, ఎందుకు కుంటుతున్నావు అని అడిగింది. ఏముంది, పరధ్యానంగా నడుస్తుంటే వెనక కాల్లో ఎంత లోతున ముళ్ళు దిగబడింది. నీ వాలకం చూస్తే ఆకలి మీద ఉన్నట్టున్నావు. నన్ను తినాలి అనుకుంటే ఆ ముళ్ళు లాగేసి నా బాధ నుంచి విముక్తి కలిగించి మరీ తిను అన్నది గాడిద. ఏది చూద్దాం అంటూ తోడేలు గాడిద వెనక వైపు వచ్చింది. అది తన కాలు ఎత్తి పరీక్షిస్తుండగా గాడిద తాడేలు మొహం తోడేలు మొహం మీద బలం కొద్దీ ఒక్క తన్ను తన్నింది. ఆ దెబ్బతో తోడేలు పళ్ళు కాస్త ఊడిపడ్డాయి. గాడిద కూడా బుద్ధి తెచ్చుకున్నది. ఈ అడవిలో దిక్కులేని చావు చచ్చే కంటే చ ఆ బయట మూటలు మోయడమే నయమనుకొని తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. ఈ కథలన్నీ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.